మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఒక మంచి హెల్తీ రెసిపీ అండి. కాకరకాయ కూర అంటే టేస్టీ రెసిపీ అని అంటే ఒప్పుకోరు జనం, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది కాబట్టి. అందుకని నేను హెల్తీ రెసిపీ అని అంటాను అనమాట. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? చాలా రోజులయ్యింది కదా మీతో మాట్లాడి. ఈ మధ్యకాలంలో నేను <laughs> మెడిటేషన్ క్లాసులకు వెళ్తున్నానండి. మెడిటేషన్ అనేది మీకు అందరికీ తెలుసు కదా, నేను ఎక్కువగా మెడిటేషన్కి ఇంపార్టెంట్ ఇస్తాను. ఒకసారి మీకు మెడిటేషన్ వీడియో కూడా పెట్టాను. మెడిటేషన్లో చాలా రకాలు ఉంటాయి, దాని గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసండి కాకరకాయ పులుసు అనమాట. ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒక అమ్మాయి వచ్చి నాకు మెసేజ్ పెట్టిందండి, గర్భసంచి వాపు నా వీడియో చూసాక తగ్గిందంట. అమ్మో, నా హ్యాపీనెస్ అయితే ఇంక చెప్పలేను కదా, అది కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. ఇవి చూడండి, కాకరకాయ సాంబార్ అండి, పులుసు, సాంబారు ప్లస్ పులుసు. ఫ్రైయే తినలేము, ఈ పులుసు ఏంట్రా బాబా అనుకుంటున్నారా? మా వారేమో ఆయిల్ లేకుండా కర్రీ చేయాలన్నారు. పెద్ద టాస్క్ కదా, ఆయిల్ లేకుండా ఎలా కర్రీ చేయాలి, పులుసు పెట్టేద్దామనేసి ఈ స్టైల్లో నేను పెట్టాను అనమాట. ఇక చూస్తారా మా చెట్టుకి మిరపకాయలు ఎలా కాసేసాయో. నేను ధ్యానం క్లాసులకు వారం రోజులు వెళ్ళానండి. బ్లైండ్ ఫోల్డ్ అని కళ్ళకి గంతలు కట్టి మెడిటేషన్ చేయిస్తారనమాట. అది హెల్త్ హెల్త్కి సంబంధించిన మెడిటేషన్ ప్లస్ ఆధ్యాత్మికంగా కూడా. నేను వచ్చేసరికి చూసారా ఎన్ని కాసేసాయో మిరపకాయలు. ఈ మిరపకాయలతో నేను కాకరకాయ పులుసు పెడతాను. ఎలా పెడతానో చూడండి. కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు కాకరకాయ తినాలి. అయితే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రై చేసేస్తారు, దానివల్ల విటమిన్స్ లాస్ అయిపోతాయి అనమాట. ఇవి చూసారా ఆవాకు, ఆవాకు ఇది ఆవాలు వేసేస్తాను అనమాట నేను. ఆకు వచ్చింది చూసారా, మనకు ఆకుకూరలు లేవు ఆకుకూరలు లేవు అనుకుంటాం. అసలు మన కుండీలో ఇన్ని ఇన్ని విత్తనాలు వేస్తే చాలండి ఆవాకు వచ్చేస్తుంది. చాలా సింపుల్గా వస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా కూరలో వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆవాలు వేసుకున్న టేస్ట్ వస్తుంది. నేనైతే సాధ్యమైనంత వరకు చాలా సులువుగా వచ్చేది ఇదే కదండి. గుమ్మడి గింజలు కూడా వేసేస్తాను అనమాట. గుమ్మడి ఆకులు కూడా చాలా మంచిది అంటున్నారు కదా, ఇప్పుడు చాలామంది వాడుతున్నారు. అవి కూడా నేను యూజ్ చేస్తాను అనమాట. ఇవి చూడండి, ముందు బాణలు పెట్టాను. మరి ఆయిల్ వేయకూడదు, ఆయిల్ వేస్తే మా వారు ఊరుకోరు మరి. అందుకని నేను ఏం చేశానంటే డైరెక్ట్గా అందులో వేసేసి ముందు ఉడకనిస్తాను అనమాట. లేదంటే ఇంచుమించు ఈ కాకరకాయలు మనకి ఒక నూట యాభై గ్రాముల ఆయిల్ పడుతుంది అనమాట. అస్సలు ఆయిల్ వేయద్దు.
అన్నారు. తర్వాత మాకు మెడిటేషన్ క్లాసులకి వెళ్ళానని చెప్పాను కదండి. అదేంటంటే గుడాకేస అని మెడిటేషన్ అనమాట. మెడిటేషన్ అనేది చాలా రకాలు ఉంటాయండి. అన్నీ కూడా హెల్త్కి సంబంధించింది ప్లస్ దైవం. ఫస్ట్ హెల్త్, నెక్స్ట్ దైవ భక్తి అనమాట. భక్తి అంటే మనం మనల్ని మనల్ని తెలుసుకోవడం, మన జీవితాల్లో జరిగే సంఘటనల్ని మనం ఎలా మా మంచిగా మార్చుకోవాలి అనే ఒక అవేర్నెస్ అనేది వస్తుంది అనమాట. అక్కడ మాకు ఇవన్నీ చెప్తారనమాట. ఇవి చూడండి, కాకరకాయలు అన్నీ వేసేసి మూత పెట్టేసాను. పక్కన ఇది వచ్చి ఏంటో తెలుసండి, కొర్రన్నం అనమాట. ఈ నాలుగు రోజులు అక్కడ నేను నాలుగు రోజులు కాదండి, ఇంచుమించు వారం రోజులు అన్నం తినవలసి వచ్చింది. తప్పదు అలాంటి చోట మరి మనకి. అందుకని వచ్చిన వెంటనే నేను ఈ కొర్రన్నాన్ని ఒక అర ఒక అర గ్లాస్ కొంచెం ఎక్కువ నానబెట్టేసాను అనమాట. నానబెట్టి ఇదిగో గెంజి తీసుకుంటున్నాను అనమాట. ఇది వాటర్ వేసుకుని ఎక్కువ గెంజి తీసుకుని మనం ఉప్పు వేసుకుని తాగటం వల్ల కూడా మనకి కొంచెం ఆకలి అనేది తగ్గుతుంది అనమాట. కొర్రలు చాలా మంచిది, అందరికీ తెలిసిన విషయమే. నేనైతే ఈ మధ్యకాలంలో కొర్రన్నం ఎక్కువ వండుతున్నానండి. ఎందుకంటే ఇదివరకు తినలేకపోయేవాళ్ళు, మెల్లిమెల్లిగా అలా అలా అన్నం రెండు కలిపి అలవాటు చేస్తాను అనమాట. ఇప్పుడైతే చక్కగా తినేస్తున్నాము, చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇదిగో తినగా తినగా అంటారు కదా, వేప చేదు చేదు కూడా తీయగా ఉంటుందండి. అలాగా అలవాటు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. రైస్ కన్నా కొర్రలు అనేవి ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. రైస్ అనేది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు షుగర్లు అవి వచ్చేస్తున్నాయి. షుగర్ అనే కదా, వెయిట్ పెరిగిపోతున్నాం కాబట్టి ఇలా చేసుకోవడం మంచిదన్నమాట. ఇదిగో చూడండి, కాకరకాయలు దాంట్లో నేను ఉప్పు కారం అన్నీ వేసేసి కాస్త ఉడకనివ్వాలన్నమాట. బాగా మెత్తగా ఉడకనివ్వాలి. చేదు ఉండదా మేడం అంటే ఉంటుంది, కానీ హెల్త్ కనీసం నెలకొక్కసారిని ఈ స్టైల్లో వండుకు తినేసి కళ్ళు మూసుకుని ఇష్టం, నేనైతే ఇష్టంగానే తింటాను, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది. కాబట్టి కొందరికి ఏంటంటే కాకరకాయ అనేసరికి కొంచెం భయపడతారనమాట. ఇది వచ్చి నేను కొంచెం సాంబార్ పొడిలో చేసుకున్నానండి. ఆ పొడి వేసాను అనమాట. వేయటం వల్ల ఏంటంటే కొంచెం చిక్కదనం ఉంటుంది, టేస్ట్ అనేది కొంచెం సాంబార్ స్టైల్లో అనిపిస్తుంది అనమాట. అర్థమైంది కదా మీకు. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాకు అవన్నీ వేసేసి ముందు మనం కాకరకాయలు బాగా ఉడకపెట్టేసుకోవాలన్నమాట. ఆవాకు మాత్రం పెంచుకోండి, అది బాగుంటుంది. ఒకసారి మీరు జస్ట్ ఇలా ఆవాలు వేసారంటే చాలు వచ్చేస్తుంది అనమాట. ఇక కొంచెం చింతపండు, టమాటాలు ఉంటే వేసేద్దును, టమాటాలు లేవు, ఓన్లీ కొంతలో కొంచెం కదా అనేసి కొంచెం నేను చింతపండు వేస్తున్నాను అనమాట. ముందు కొంచెం ఆవాకు అవి వేసాను. దొడ్లో ఏ ఆకులు ఉంటే ఆకులు, బచ్చలాకు, ఆవాకు, గుమ్మడి విత్తనాలు కూడా నేను ఒక్కొక్కసారి పడేయను అనమాట. అవి లేతగా ఉన్నప్పుడు వాడేస్తాను. గుమ్మడి ఆకులతో కూడా వంట చేసుకుంటూ నేను టీవీలో చూశాను చాలాసార్లు. లేత ఆకులతో చాలామంది వంట చేస్తారు, అది మంచిదంటండి. అందుకని మనం గుమ్మడి బదులు కుండీలో పెట్టి గుమ్మడికాయలు కాయించలేం, కానీ మనం ఇలా ఆకు అనేది మనకి యూజ్ అవుతుంది అనేసి నేను ఆ విత్తనాలు అలా పడేస్తాను అనమాట.
అవి ఆకు వస్తుంది మనకి, ఎంతో కొంత ఐరన్ అనేది వెళ్తుంది కదా. అలాగే బచ్చలాకు కూడా వేస్తానండి. ఇది వచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పౌడర్ చేసేస్తాను అనమాట. మొన్న అల్లం తక్కువ రేటు ఉందని తీసుకుని రెండు ఎండబెట్టేసానండి. ఎండబెట్టేసి పొడి చేసి అందులో ఎల్లుల్లిపాయలు కూడా వేసి ఎండబెట్టి పొడి చేస్తాను అనమాట. ఎప్పుడన్నా అవి దంచలేదు అనుకున్నప్పుడు ఇది వాడేస్తాను అనమాట. ఇది వేసుకున్నా కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం అది వేసుకోవడం వల్ల కొంచెం మనకి కవర్ అవుతుంది అనమాట. ప్లస్ ఫ్రెండ్స్, అదే ధ్యానం గురించి చెప్పాలనుకుంటున్నాను కదా. ఇక్కడేనండి సికింద్రాబాద్లో క్లాస్ పెట్టారనమాట. చాలామంది వచ్చారు, ఐదు వందలు పైనే వచ్చారండి. ఒక చైర్స్లో కూర్చుని, ఇది ధ్యానం అంటే కళ్ళకు గంతలు కట్టేస్తారు. మళ్ళీ సర్వీస్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట అండి. వాలంటీర్స్ సేవ చేయడానికి వస్తారనమాట. కళ్ళకు గంతలు కట్టుకుని కుర్చీలో కూర్చుని నిరంతరం ధ్యానం చేసుకోవడం. ధ్యానం ఎలా అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం అనమాట. అంటే మనం పీల్చే గాలి ఉంటుంది కదా, దాని మీద దృష్టి పెట్టాలన్నమాట. అలా దృష్టి పెట్టడం వల్ల ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఫోన్ ఒకటి తీసేసుకుంటారు మన దగ్గర. ఇదిగో చూడండి, చింతపండు పులుపు అయితే వేసేస్తున్నాను. ఫోన్ అనేది ఉండకుండా ఈ కళ్ళ గంతలు కట్టి చీకట్లో, అంటే చీకటి కాదు కానీ మన కళ్ళ గంతలు కట్టాక అంతా చీకటే కదా. అక్కడి నుంచి మనకి సర్ సర్వీస్ చేసేవాళ్ళు బాత్రూమ్ కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారనమాట అండి. మనం ఎక్కడికన్నా వాటర్ కావాలంటే వాటర్ తెచ్చిస్తారు. మనకు ఫుడ్ అన్నీ కూడా మనం కూర్చున్న దగ్గర తీసుకొస్తారనమాట. ఆ తర్వాత ఏంటంటే ఒక నైన్ కల్లా మనకి టిఫిన్ పెడతారండి. ఫస్ట్ ఏంటంటే గ్రీన్ టీ ఇస్తారు, తర్వాత ఫ్రూట్ జ్యూస్ ఇస్తారు, ఆ తర్వాత టిఫిన్ ఏదో ఒకటి టిఫిన్ పెడతారు. ఇడ్లీ కానీ ఉప్మా ఇలా, కానీ హెల్తీగా ఆయిల్ లేకుండా వండుతారనమాట. చాలా హెల్తీగా ఉంటుందండి అది. అది తినేసి మళ్ళీ క్లాస్కి తీసుకెళ్తారనమాట. వీళ్ళే మనకి సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, సేవ చేయటానికి వస్తారనమాట. వాళ్ళు ఏంటంటే క్లాస్కి తీసుకెళ్తారు మమ్మల్ని. క్లాసులో కూర్చోబెడితే అక్కడ ఒక ప్రబోధ్ సార్ అని గురువు గారు అనమాట. ఆయన వచ్చి మనకి ఆధ్యాత్మికంగాని ప్లస్ నవ్వటం, అంటే ఇప్పుడు జనాలు నవ్వటం మర్చిపోవడం వల్ల ఈ రోగాలన్నీ వస్తున్నాయని ఎక్కువగా నవ్విస్తూ ఉంటారనమాట అండి. ఆహాహా అంటే హృదయం యాక్టివ్ అవుతుందటండి, సెల్స్ అన్నీ కూడా యాక్టివ్ అవుతాయి అన్నమాట. మన బాడీలో ఉన్నట్టు హార్మోన్స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. హార్మోన్స్ విడుదల అవటం వల్ల కూడా కొన్ని రోగాలు పోతాయని ఎక్కువగా నవ్విస్తారండి. కాస్త నవ్వేసరికి అందరూ నవ్వుతారు, ఇంకా నవ్వులే నవ్వులు అనమాట. ప్లస్ ఆధ్యాత్మిక ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం వల్ల ఉపయోగాలు, అలాగే దైవం గురించి కూడా ఎక్కువగా బోధిస్తారు. మధ్య మధ్యలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చిన్న చిన్న సంగీతం నేర్పిస్తారనమాట. సంగీతం పాడటం వల్ల కూడా ఆరోగ్యం బాగుంటుంది అంటారండి. అలాగే డాన్స్ చేసేవాళ్ళు డాన్స్ చిన్న చిన్ని సాంగ్స్ పెట్టి దేవుడి పాటలు, కృష్ణుడి పాటలు అవి పెడతారు. పెట్టాక డాన్స్ చేస్తారనమాట. ఇంకా ఒక చిన్న పిల్లల్లా అయిపోతారనమాట. అందరి కళ్ళకి గంతలు అలాగే ఉంటాయి కానీ అదే కుర్చీలో లేసి కొంచెం ఎంజాయ్ అన్నట్టుగా ఉంటారనమాట. అది క్షణంలోనే మరలా నిమిషం నిమిషానికి ఒకసారి ధ్యానం చేయిస్తారనమాట. ధ్యానం ఎలా ఉంటుందంటే కళ్ళు మూసుకుని మన శ్వాస మీద ధ్యాస పెట్టాలన్నమాట. మనం పీల్చే అది అలా పీ అలా చేయడం వల్ల ఏంటంటే మన మనస్సు రకరకాలుగా ఆలోచిస్తుంది కదా, గతంలో విషయాలు ఆలోచిస్తుంది, భవిష్యత్తు అంటే భయపడుతూ ఉంటుంది, మనల్ని భయపెడుతూ ఉంటుంది మన మనసు. దాన్ని ఏంటంటే కాస్త రిలాక్స్ చేస్తారనమాట. చేసి మరలా మధ్యాహ్నం ఒంటి గంటకి మళ్ళీ మమ్మల్ని అందరినీ మా రూమ్కి తీసుకెళ్ళిపోతారు. ఆ రూమ్కి వదిలాక మాకు భోజనం తెచ్చి పెడతారు. మళ్ళీ క్లాస్కి వెళ్ళాలి. మళ్ళీ ఐదింటికల్లా మళ్ళీ రూమ్కి వచ్చేస్తాం అనమాట. చైర్సే ఉంటాయి, పడుకోవటానికి ఉండదండి. కూర్చుని ఎదర ఒక కుర్చీ పెట్టుకుని కాళ్ళు పెట్టుకుని కూర్చుని ధ్యానం చేసేది అనమాట ఇది. చెప్పాను కదా ధ్యానంలో చాలా రకాలు ఉన్నాయి, ఏదైనా కూడా మంచిది. ఒక్కో ధ్యానం ఒక్కో రకంగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక రకం ధ్యానం. ఎందుకంటే ధ్యానం అన్ని మొదలుపెట్టాక మేము రకరకాల ధ్యానాలకు వెళ్తూ ఉంటాం అనమాట. ఈ ధ్యానం కూడా మాకు చాలా బాగా నచ్చింది. అలా కూర్చుని మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి విశ్వశక్తి అనేది మన లోపలికి వెళుతుందంట. లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి డిసీజెస్ అన్నీ తగ్గిపోతాయి అని చాలామంది అక్కడ చాలామంది అనుభవాలు విన్నాను అనమాట. ఒక ఆయనకైతే పెరాలసిస్ వచ్చింది, ఆయన కూడా చేశాడండి. చక్కగా తగ్గిపోయింది, చక్కగా మాట్లాడుతున్నాడు, పాటలు పాడేస్తున్నాడు, డాన్స్ కూడా చేసేస్తున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అలాగే చాలామంది కూడా హెల్త్ క్యూర్ అయిన వాళ్ళు ఏంటంటే ఇంక హెల్త్ పాడవకుండా ఇందులో కంటిన్యూ అవుతున్నారు అనమాట. ఒక దైవం, దైవాన్ని తెలుసుకోవడం కోసం మనం ఎలా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలి, ఏదన్నా మన సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, మౌనంగా ఉండాలి. ఎక్కువ మౌనం మౌనానికి ఎక్కువ ఇస్తారనమాట. ఇగో చూడండి, నేనైతే ఈ కర్రీలో బెల్లం కూడా వేస్తానండి. బెల్లం వేసుకుంటే తీయ తీయగా కాస్త చేదు తగ్గుతుంది అనమాట. డైరెక్ట్ ఇంకా మనకి ఆయిల్ వేయకూడదు కదా, టాస్క్ అదే కదా మా వారు ఇచ్చిన టాస్క్. ఎందుకంటే మా అమ్మాయి ఇంటి దగ్గర ఉన్నారు నేను వచ్చేదాకాని. అక్కడ కూడా కొంచెం మరి చుట్టం వెళ్ళారంటే కొంచెం ఆయిల్ వేసి పెడతారు కదా, కమ్మగా వండి పెడతారు. ఎక్కువైపోయింది అనేసి మేము వచ్చాక ఇలా ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. కేజీ కాకరకాయలండి వండేసాను, ఇటు కర్రీ తినేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందుకే నేను వీడియోలు పెట్టడానికి చాలా లేట్ అయిందనమాట. ఈ మెడిటేషన్ క్లాస్కి వెళ్ళాను, చాలా అంటే చాలా బాగుందనమాట. చుట్టాల ఇంటికి వెళ్తే ఏదో ఉంటాయి, అక్కడ పని ఉండదు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవడం టయానికి చక్కటి ఫుడ్ పెడతారు, హెల్తీ ఫుడ్ అనమాట. ఆయిల్ అవి వేయరు, బటర్ ఏంటంటే పీనట్ బటర్స్ వేసి వండుతారు అంతే అండి, లేకపోతే నెయ్యి వేస్తారు. నాకు తగ్గట్టుగా ఉందనమాట అక్కడ. అలాగా ఆరు రోజులు కూడా అయ్యింది. తర్వాత అక్కడ గురువు గారి బర్త్డే కూడా అయిందనమాట.
బర్త్డేకి చాలా బాగా వంటలు అవి బాగా చేశారు. బాగా సంగీత ధ్యానం చేయించారనమాట. పాటలు పాడేవాళ్ళు. చాలా ఎంజాయ్మెంట్ అండి, చాలా ఎంజాయ్మెంట్ అయింది ఆ రోజు. చాలా అంటే చాలా బాగుందనమాట. అప్పుడప్పుడు ఇలా క్లాసులకి వెళ్ళటం వల్ల ఏంటంటే బ్రెయిన్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. చుట్టాల ఇంటికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి ఉంటుంది అంతే కదా. అక్కడ వాళ్ళ గొడవ వీళ్ళ గొడవ, వాళ్ళ గురించి చెప్పుకోవడం వీళ్ళ గురించి చెప్పు. ఇక్కడ అలా ఏముండదండి అసలు. ఒకరికొకరు ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటారు. అసలు కనీసం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారనమాట. అలాగే సరదాగా మాట్లాడుకుంటారు. ఇది ధ్యానం గురించి ఎక్కువ, వీటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. అసలు భౌతికంగా ఏం మాట్లాడుకోరనమాట. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. సార్ వచ్చి ఆయన ఇంజనీరింగ్ చేశారు, అమెరికాలో జాబ్ చేసేవారు. అలా ధ్యానం చేస్తూ ఆయన ఆత్మను తెలుసుకున్నారనమాట. దేవుణ్ణి తెలుసుకుని ఆయన ఏంటంటే ఇలా చెయ్యాలి, అందరికీ చెప్పాలి, ఆరోగ్యం గురించి కూడా చెప్పాలి. అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఆరోగ్యాలు పాడు చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫుడ్ ఎలా తినాలో తెలియటం లేదు, ఎలా ఉండాలో తెలియట్లేదు, నవ్వటం కూడా మర్చిపోతున్నారు అనేసి ఆయన ఏం చేశారంటే అండి, ఇంకా ఇలా సేవకి వచ్చేసారనమాట. మళ్ళీ ఇండియా వచ్చి ఇండియాలో ఈ ఈ కార్యక్రమం గుడాకేసి అంటే ఈ నిద్రని జయించి పగలంతా పని మానకూడదు, పని చేసుకోవాలి, నైట్ అయ్యేసరికి ధ్యానం కూర్చుని శక్తిని పెంచుకోవాలి. ఆ నిద్రని ధ్యానంగా ఎలా మార్చుకోవాలన్న దాని గురించి చెప్తారనమాట. చాలామంది ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడతారు కానండి, నలభై రోజులు చేసేసరికి అలా అలవాటు అయిపోతుంది అనమాట. అయిపోవడం వల్ల ఏంటంటే ఆరోగ్యాలు అనేవి చాలామందికి బెనిఫిట్ అయ్యాయి అనమాట. దాంతో అందరూ వస్తున్నారు, ఎందుకంటే ఆరోగ్యమే కదా మహాభాగ్యం. ఫుడ్ ఫుడ్ వల్ల కొందరు కవర్ చేసుకుంటే, ఇలా ధ్యానాల వల్ల కొందరు కవర్ చేసుకుంటారు. ఇగో చూడండి, కాకరకాయ కూర అయితే అయిపోయింది. నేనైతే ఉడుకుతుంది, టిఫిన్ చేయలేదనమాట ఈవేళ. గ్రీన్ టీ ఒకటి తాగాను చూసారా, అందుకే పెద్దలాడే చేసేసాను అనమాట. నేను కొంచెం కాకరకాయ కూరలో ఒక రెండు స్పూన్లు వేసుకుని ఒక టిఫిన్ లాగా తినేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేస్తాను, ఇంకేం టిఫిన్ లేదు కదా, ఇలా సూప్ లాగా తినేసాను.
అలాగే ఫ్రెండ్స్, ఒక అమ్మాయి గర్భసంచి వాపుకి నేను చెప్పిన గచ్చకాయ పొడి వాడిందట, తగ్గిందని పెట్టింది. నాకైతే మరీ మరీ అది హ్యాపీ కదా. ప్లస్ ఇగో చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ కూరని ఇలా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, మరీ తినలేకపోతే కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసుకోండి. లాస్ట్లో తాలింపు వేసుకున్నారనుకో ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో కొర్రడ్డం అయితే.
పూర్తి వీడియో చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మళ్ళా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి ఉండనా మరి, బాయ్ బాయ్, సీ you.